రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహో ఆహో. జనులందరూ కూడి చకచక్కరారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. చెల్లందరూ కూడి చకచక్కరారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహో ఆహో. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహో ఆహో. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి మా అమ్మాయి పెళ్ళికి, ఆహ్వానమిదే మీకు మా అబ్బాయి పెళ్ళికి, ఆహ్వానమిదే మీకు మా అమ్మాయి పెళ్ళికి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహో ఆహో. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి మా అమ్మాయి పెళ్ళికి, ఆహ్వానమిదే మీకు, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్యవాక్కులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్యవాక్కులతో దీవించి పోరండి. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరేలు పరిడిల్లమని. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరేలు వర్ధిల్లమని. పసుపు కుంకుమతో పండు ముత్తైదువలు శుభమని పలుకుచు సుందరాంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. దంచి దంచి వదినలు అలసిపోయారే ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి వదినలు అలసిపోయారే ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారే ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారే ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. చెలులందరూ కూడి చకచక్కరారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా.
రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను ఆహో ఆహో. చెలులందరూ కూడి చకచక్కరారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను ఆహో ఆహో. చెలులందరూ కూడి చకచక్కరారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా ఆహో ఆహో.